నమస్కారం ప్రజలారా, నేను గత కొద్ది రోజులుగా వీడియోలు పెట్టలేదు కదా, పెట్టలేదని చెప్పి మా ఇష్ట ప్రకారం మా పార్టీకి డ్యామేజ్, ఫుల్ డ్యామేజ్ జరిగిపోయింది. ఎత్తిపోతల పథకం కిందనే ఇంకా పోతే బాబు లోకేష్ పర్యటనలో గోప్యం ఎందుకు? గేమ్ గోప్యం. ఆహా, ఈ chandrababu ఏ దేశంలో ఉన్నాడో ఎల్లో మీడియానైనా చెప్పొచ్చు కదా. ఏ కోర్టు అనుమతితో ఆయన విదేశాలకు వెళ్ళాడు అంటే, ఇప్పుడు chandrababu నాయుడు లోకేష్ వాళ్ళ ఫ్యామిలీ రాజకీయంగా సరే తిరిగినారు రాష్ట్రం అంతటా. మనల్ని చెత్త పైన పూసినా కూడా మనమేమో మన పాటికి మనం తిరిగినప్పటికీ జనాలు రానప్పటికీ వాళ్ళకేమో జనాలు వచ్చారు. ఏ కోర్టు అనుమతితో ఆయన విదేశాలకు వెళ్ళాడు అంటే, తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో చెప్పకూడదు ఇలానైనా chandrababu నాయుడు లోకేష్ కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకోను, మన అన్న పదహారు నెలలు జైల్లో మింగబెట్టి చెప్పకూడదు తినే ఈరోజు మనం కోర్టుకు పోయినా కోర్టుకు పోయి ఆదేశాలు తీసుకొని వాళ్ళు పాస్పోర్ట్లు ఇచ్చి మీరు మళ్ళీ ఎప్పుడు వచ్చారు తిరిగి అంటే ముప్పై తేదీ వచ్చా ఉన్నారు, ఇంకొచ్చారో రారో తెలీదు. ఆడనే ఏమన్నా నిలబడిపోతాడా? నిలబడి కూడా పోనీయే, ఇబ్బంది ఏమి ఇప్పుడు? సరే నువ్వన్నా చెప్పొచ్చు కదా, తండ్రి లాంటి వాడు బొత్స నువ్వు ఎవరికి? జగనన్నకు. జగనన్నే చెప్పాడు కదా నా తండ్రి లాంటి వాడు బొత్స అని చెప్పినాడు. దీనికి ఏం చెప్తావుగా? చెప్పు. నేనైతే ఏం చెప్పలేను బా. అమెరికా రాలేదని ఆయన సొంత సామాజిక వర్గమే చెబుతుంది మంత్రి బొత్స సత్యనారాయణ. అయ్యా నీకు ఖచ్చితంగా త్వరలో బొట్టు పెడతారు, నువ్వు లేని పోరాటి ఇట్టా టవలే మాటలు మాట్లాడకాకు. జగనన్న నమ్ముకొని కొంతమంది వందల మంది ఐఏఎస్లు ఐపీఎస్లు సామాజిక వర్గాలు, ఆయన సామాజిక వర్గమే, ఇంక సొంత చెల్లి తల్లి ఇంకొక చిన్న ఆయన కూతురు ఏళ్ళే రోడ్ల పడిగా ఈడిచేటటువంటి వ్యక్తి మన జగనన్న. నువ్వు ఒక లెక్కేం కాదు, నిన్ను ఇంటి మార్కేస్తాడు, నువ్వు వద్దు, జాగ్రత్తగా ఉండు. అందులోనూ నీ భార్య వైజాగ్ ఎంపీగా పోటీ చేసి ఆమె మీద ఆ ప్రయత్నంలో ఎవడు మనకు అన్నయ్య గెలిచేట్టుగా లేదు పో, ఇంకెందుకు ఊరికే. సరే ఏది ఏమైనప్పటికీ మేము నూట డెబ్బై ఎనిమిది గెలుస్తామని తెలియజేసుకుంటూ నమస్కారం.